మా లేటెస్ట్ వీడియోస్ కోసం మా ఈ Telugu New channel subscribe చేసి గంట సింబల్ యాక్టివేట్ చేసుకోండి.
ఆడపిల్లలు లక్ష్మీదేవి స్వరూపాలు కాబట్టి చేతి నిండా గాజులు వేసుకుంటే లక్ష్మీదేవి ఉంటుందని అర్థం. గాజులు వేసుకోవటం అనేది మన సాంప్రదాయం. అలాగే చీర కట్టుకోవటం, నుదుటిన బొట్టు పెట్టుకోవటం, తలలో పువ్వులు పెట్టుకోవటం ఇవన్నీ మన సాంప్రదాయాలు. ఇవన్నీ ఉంటేనే పెళ్ళైన ఆడవారిని పుణ్యస్త్రీ అంటారు. గాజులు సవ్వడితో చేతులు గలగల అంటూ శబ్దం చేస్తే అమ్మాయి అందం రెట్టింపవుతుంది. అయితే వీటిని వేసుకోవటం వలన అందమే కాదు, వాళ్లకు ఎటువంటి కీడు జరగకుండా గాజులే రక్షగా ఉంటాయి. గాజులు వేసుకోవటం వలన ఎన్నో ప్రయోజనాలు ఉన్నాయి. చేతికి గలగలలాడే గాజు లేకపోతే మొండి చెయ్యి అంటారు. మొండి చేతులు ఏ పనికి, ముఖ్యంగా శుభకార్యానికి పనికిరావని విశ్వాసం. ఇక ధనవంతులైతే బంగారపు గాజులను ధరిస్తారు. ఇంకా కావాలనుకుంటే నవరత్నాలతో కూడా చేయించుకోవచ్చు. కానీ మౌలికంగా గాజు అన్న మాటలోనే ఇవి లోహాలతో కాక గాజుతో చేసేవి అని అర్థమవుతుంది. వీటినే మన పెద్దవారు మట్టి గాజులు అంటారు. ఇవి ఎటువంటి వారికైనా అందుబాటు ధరల్లో ఉంటాయి. ఏ సంప్రదాయాన్నైనా అందరికీ అందుబాటులో ఉండేటట్లు చేయటం మన సంస్కృతిలో ఉన్న విశిష్టత. అయితే ఇన్ని చేసినప్పటికీ కూడా ఈ రోజుల్లో ఎవ్వరూ గాజులను ధరించట్లేదు. ఎందుకంటే వారు చేసే ఉద్యోగాన్ని బట్టి కొన్ని ప్రత్యేకమైన పద్ధతులను పాటించవలసి రావచ్చు. ఇలా ఎన్నో రకాలు ఉన్నప్పటికీ కానీ సంవత్సరంలో ఏ రోజు గాజులు ధరించకపోయినా ఒక్కరోజు, అదే sankranti మరుసటి రోజు అయినటువంటి kanuma నాడు గాజులు ధరిస్తే ఎంతో పుణ్యం లభించి నూరేళ్ల వరకు సౌభాగ్యంతో ఉంటారని పండితులు చెప్తున్నారు. అవునండి, kanuma రోజు ప్రత్యేకంగా ఎరుపు లేదా ఆకుపచ్చ రంగులో ఉండే మట్టి గాజులను స్త్రీలు ధరిస్తే నూరేళ్ల వరకు వారి భర్తకు ఎటువంటి కష్టం రాకుండా సౌభాగ్యంతో ఉంటారని అంటున్నారు పండితులు. అంతేకాదు అష్టైశ్వర్యాలు లభిస్తాయని చెప్తున్నారు. ఈ రోజున ఎరుపు లేదా ఆకుపచ్చ రంగు గాజులను ధరించి అమ్మవారికి కూడా సమర్పించి లక్ష్మీదేవిని పూజిస్తే అష్టైశ్వర్యాలు కలుగుతాయని మన పెద్దల మాట. ఎప్పుడూ గాజులు వేసుకొని వారు ఈ ఒక్కరోజు ఈ రంగులో ఉండే గాజులను ధరిస్తే ఎంతో పుణ్యం వస్తుందని చెప్తున్నారు. ప్రతిరోజు కనీసం చేతికి 2 గాజులైనా వేసుకుంటే మంచిదని అంటున్నారు. కనుక ఈ kanuma రోజు ప్రతి ఒక్కరూ ఈ గాజులను ధరించి నిండు నూరేళ్లు మీ భర్తతో సంతోషంగా ఉండండి.
వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, బట్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు.